Welcome to Hit TV. So ఈ రోజు మనతో ఒక చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారు. అండ్ ఈ రోజు మనం డిస్కస్ చేయబోతున్నాము, చాలా మంది కూడా కోట్లాధికారులు అవ్వాలనుకుంటారు, కానీ ఎలా అవ్వాలి అనేది ఒక correct road map to success అనేది వాళ్ళ దగ్గర ఉండదు. ఎందుకంటే ఒక ఎక్స్పర్ట్ గైడెన్స్ అనేది లేదు కాబట్టి. సో ఇవాళ మనతో అలానే ఒక మంచి ఎక్స్పర్ట్ ఉన్నారు మన స్టూడియోలో. సో మన దగ్గర మనతో పాటు ఇవాళ ఉన్నది wealthy Chakradhar గారు. సో welcome wealthy Chakradhar గారు.
Welcome.
Thank you ఇవాళ మీరు మాకు టైం ఇచ్చినందుకు. సో ఇప్పుడు చాలామంది యంగ్స్టర్స్ మెయిన్లీ ఈ మధ్య ఏంటంటే చాలా యంగ్ ఏజ్లోనే ఒక మంచి ఇల్లు ఉండాలి, ఒక మంచి కారు ఉండాలి, సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేయాలనుకుంటున్నారు. అందులో తప్పు లేదు, కానీ అది ఎలా చేయాలి అనే దానికి ఒక కరెక్ట్ సమాధానం అనేది వాళ్ళ దగ్గర లేదు. సో దానికి మీరేం చెప్తారు? ఫర్ ఎగ్జాంపుల్, నేను ఇప్పుడు నాకు 30 ఇయర్స్ ఉంది, ఇప్పుడు 35 ఇయర్స్ ఒక ఏజ్ వచ్చేదాకా నా దగ్గర 1 క్రోర్ కార్పస్ ఉండాలి. ఆ 35 ఇయర్స్లో 1 క్రోర్ కార్పస్ ఉండాలి అంటే నేనేం చేయాలి? ఒక కరెక్ట్ గైడెన్స్ మీరు మీ విషయంలో మీరు ఎలా ఇస్తారు?
ఇందులో యాక్చువల్గా ఏంటంటే మంచి ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్ చాలా ఉన్నాయి. షార్ట్ టర్మ్లో కూడా మనకి మంచి రిటర్న్స్ వచ్చేలాగా, మీకు 1 క్రోర్ వెల్త్ క్రియేట్ చేసుకునేలాగా. యాక్చువల్గా ఒకప్పుడు ఎలా ఉండేది ఏంటంటే, యంగ్స్టర్స్ ఉండేప్పుడు 1990స్లో కావచ్చు, 2000లో కావచ్చు, ఫస్ట్గా జాబ్ వచ్చింది అంటే స్టార్టింగ్ శాలరీ వచ్చి 25,000 రూపీస్ ఉండేది. సో స్టార్టింగ్ శాలరీ 25,000 రూపీస్ ఉందంటే ఆ రోజుల్లో చాలా గొప్ప. కానీ ఇవాళ ఎలా పెరిగిపోయింది అంటే, ఒక మంచి ఐఐఎమ్స్ కావచ్చు, ఐఐటీలో కావచ్చు, ఏదైనా మంచి బిజినెస్ స్కూల్స్లో కావచ్చు, పాస్ అవుట్ అయ్యే ఈవెన్ బీటెక్లో మన జేఎన్టీయూలో కూడా బీటెక్ క్లియర్ చేసిన వాళ్ళు కూడా స్టార్టింగ్ ప్యాకేజ్ వచ్చి వాళ్ళకి 20 ల్యాక్స్ ఇస్తున్నారు, 30 ల్యాక్స్ ఇస్తున్నారు. సో ఇప్పుడు అబ్నార్మల్గా ఇన్కమ్ అనేది చాలా పెరిగిపోయింది. స్టార్టింగ్ శాలరీసే అమెజాన్ కావచ్చు, మైక్రోసాఫ్ట్ కావచ్చు, విప్రో కావచ్చు, ఇట్లాంటి కంపెనీస్ మంచి మంచి ప్యాకేజ్ ఇస్తున్నారు, వాళ్ళకి స్టార్టింగ్ ఇస్తున్నారు. సో వాళ్ళకి ఏం డైలమాలో ఉంటారు. చూడంగానే ఒక ఎడ్యుకేషన్ అయిపోయింది, అప్పుడే మనకి పెద్ద శాలరీ జాబ్ వచ్చింది, బట్ హైలీ పెయిడ్ అవుతున్నారు. సో ఇట్లాంటి వాళ్ళు ప్రాపర్గా ఇన్వెస్ట్ చేసుకుంటే మీరు అన్నట్టుగా 35 ఇయర్స్కి, 40 ఇయర్స్కి రిటైర్ అయిపోవచ్చు. సో కానీ వాళ్ళకి తెలిసిన పేరెంట్స్ అడుగుతారు. జనరల్గా ఏంటంటే మనకి ఏదైనా ఫస్ట్ జాబ్ రాగానే మనం తీసుకునే సలహా ఎక్కడి నుంచి అంటే అంకుల్ కానివ్వండి, పేరెంట్స్ కానివ్వండి. సో పేరెంట్స్ అందరూ ఏం చెప్తారంటే ల్యాండ్లో ఇన్వెస్ట్మెంట్ చెయ్యి, గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చెయ్యి, ఆడపిల్లలు అయితే గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేయమంటారు, అబ్బాయి పుడితే ఇల్లు కొనరా, ల్యాండ్ కొనేసే, ఇల్లు కొనేసే అంటారు. కానీ చూస్తే ఈ ల్యాండ్ కానివ్వండి, రియల్ ఎస్టేట్లో పెట్టిన అమౌంట్లో గ్రోత్ అనేది ఉండదు. ఒక సాచురేషన్ పాయింట్ వచ్చేసిన తర్వాత గ్రోత్ అనేది అబ్నార్మల్గా తగ్గిపోతుంది, అందులో లిక్విడిటీ ఉండదు. వాళ్ళు చూడండి, పిల్లలకి వాళ్ళు మైక్రోసాఫ్ట్లో జాబ్ వచ్చింది, లేకపోతే అమెజాన్లో జాబ్ వచ్చింది, వెంటనే వాళ్ళ చేత ల్యాండ్ కొనిపిస్తున్నారు. కొనిపించగానే ఏమవుతుందంటే వాళ్ళకి ఆన్ సెట్ అయిపోతారు. ఇప్పుడు చూడండి, అబ్రాడ్ గ్లోబలైజేషన్ అయిపోయిన తర్వాత ఎవరు ఇండియాలో పర్మనెంట్గా ఉండట్లేదు. వెంటనే వాళ్ళకి ఆన్ సైట్ ఆఫర్ వచ్చేస్తుంది విత్ ఇన్ 3 ఇయర్స్లో, అక్కడ వెళ్ళిపోతారు. సో ఆన్ సైట్లోకి వెళ్ళగానే ఇంక ల్యాండ్ అమ్మాలంటే అవ్వదు, వాళ్ళు ఎవరు రారు, అమ్మరు, అలాగే ఉండిపోతుంది.
ఇక్కడ రావాలి, అమ్మాలి.
అది మనకి ఏంటంటే ప్రొటెక్షన్ కూడా తగ్గిపోయింది.
అదే.
ఈ మధ్య మనం రీసెంట్గా చూస్తున్నాము, జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా ఒక ల్యాండ్లో ఇష్యూలో ఇరుక్కుపోయారు.
అవును.
జగపతి బాబు గారు నిన్నే ఇచ్చారు ఇంటర్వ్యూ, నాకు ల్యాండ్లో చీటింగ్ జరిగింది అని.
అవును. అవును.
ఈవెన్ మన ఎమ్మెల్యే మల్లారెడ్డి గారు కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. సో ఈవెన్ పెద్ద పెద్ద వాళ్ళు కూడా ల్యాండ్ మీద చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. సో కాబట్టి ల్యాండ్లో మనం పిల్లల చేత ఇన్వెస్ట్మెంట్ చేయించడం వాళ్ళ రేపు అంత కరెక్ట్ కాదనిపిస్తుంది. ఎందుకంటే మనకి లీగలైజేషన్ చాలా చూసుకోవాలి. రేపు అమ్మాలన్నా కూడా వాళ్ళు అక్కడి నుంచి రావాలి, వస్తారా రారా అని డౌట్గా ఉంటుంది. సో కాబట్టి ఆల్టర్నేట్ ఏమైనా ఉందంటే mutual funds. సో ఇప్పుడు ఏంటంటే mutual funds లాంటి ఆప్షన్స్ బాగా వచ్చాయి ఇండియాలో. సో ఇలాంటి మ్యూచువల్ ఫండ్స్లో కనుక ఇన్వెస్ట్మెంట్ చేస్తే అత్యధికంగా 15% వాళ్ళకి సిఏజిఆర్ అనేది వర్కౌట్ అవుతుంది మనకి. అలాగే స్మాల్ కేస్ అవ్వచ్చు, పిఎంఎస్ అవ్వచ్చు, ఏఎఫ్ అవ్వచ్చు, ఇట్లాంటి ఆల్టర్నేట్ ఇన్వెస్ట్మెంట్స్ చాలా ఉన్నాయి. వేర్ ఎక్కడైతే mutual returns 15% నుంచి 25% దాకా మనకి ఎక్స్పెక్ట్ చేస్తున్నాం.
ఓకే.
సో మనకి ఆల్రెడీ స్టాండర్డ్గా ప్రూఫ్ కూడా ఉన్నాయి, లాస్ట్ 10 ఇయర్స్ నుంచి కూడా ఆ జనరేట్ చేస్తున్న రిటర్న్స్ అలా ఉన్నాయని. ఇప్పుడు చూడండి, మొత్తం ఎకానమీ మారిపోయింది. మన ఇండియా మంచి పొజిషన్లో ఫేజ్లో రన్ అవుతుంది. ఇప్పుడు చూడండి, 2000 నుంచి 2020 ఏదైతే ఉందో దాన్ని డైమండ్ ఎరా అన్నారు. ఎందుకు దాన్ని డైమండ్ ఎరా అన్నారు అంటే 2000 ఆ ఇయర్లో తెలుసో తెలియకో ఒక 1 lakh కనుక టీసీఎస్ షేర్లు కొన్నా, ఒక 1 lakh పెట్టి ఇన్ఫోసిస్ షేర్లు కొన్నా, అదే రిలయన్స్ ఇండస్ట్రీస్ కొన్నా, హెచ్డిఎఫ్సి బ్యాంక్ కొన్నా, ఇవాళ 10 crores దాకా వాల్యూ అయింది. సో పెట్టిన 10 లక్షలే కానీ పెరిగింది మాత్రం 10 crores. So అట్లాంటి టైము ఇండియాలో మళ్ళీ రాదు. దాన్ని డైమండ్ ఎరా అన్నారు. సో 2020 నుంచి 2040 ఏదైతే ఉందో దాన్ని గోల్డెన్ ఎరా అంటున్నాం. అంటే ఏంటంటే ఇప్పుడు కూడా మించిపోయింది లేదు. ఇండియన్ మార్కెట్ మనకి స్టేబుల్గా 15 to 20% return ఇచ్చే అవకాశం ఇప్పుడు చాలా ఉంది. సో ఇట్లాంటి ఆపర్చునిటీస్ ఉన్న టైంలో కరెక్ట్ వేలో కనుక ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్తే ఒక మంచి అడ్వైజర్ని సంప్రదించి వాళ్ళు మీరు అన్నట్టుగా షార్ట్ టర్మ్ విత్ ఇన్ 10 ఇయర్స్లోనే మనం 10 crores దాకా కూడా బిల్డ్ చేయొచ్చు. ఇప్పుడు చూడండి, ఒక ఫార్ములాస్ ఎలా వచ్చాయంటే 15 into 15 into 15 1 crore అంటారు. అదొక మ్యూచువల్ ఫండ్స్లో చాలా థంబ్ రూల్ వచ్చింది.
Okay.
అంటే 15,000 రూపీస్ కనుక మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్తే పర్ మంత్ 15 ఇయర్స్ కల్లా మనకి 1 crore వస్తుంది.
Okay.
దాన్ని 30,000 కింద మారిస్తే 2 crores, 45,000 కింద మారిస్తే మనకి 3 crores అని.
Okay.
అలాగే 60,000 rupees per month investment చేసుకుంటూ వెళ్తే విత్ ఇన్ 15 ఇయర్స్లోనే కంఫర్టబుల్గా వితౌట్ ఎనీ రిస్క్ మనం 4 crores దాకా బిల్డ్ చేయొచ్చు. సో ఇట్లా మనకి ఆప్షన్స్ ఉన్నాయి. అలాగే మీకు పిఎంఎస్ అనేది మంచి ఆపర్చునిటీ ఉంది. పిఎంఎస్లో ఎలా ఉంటుందంటే ఈవెన్ మనం 50 lakhs లంసమ్గా ఇన్వెస్ట్మెంట్ చేసినా, లంసమ్గా 15 lakhs invest చేసి వదిలేసినా కూడా దీర్ఘకాలికంలో దాన్ని 20 ఇయర్స్కి 20 crores దాకా వస్తుంది. ఇప్పుడు చూడండి, 50 lakhs అంటే మనకి ఈవెన్ ల్యాండ్స్ కొంటున్నారు చాలామంది. కొనేది అంటే పేరెంట్స్ చెప్పేది ఏంటంటే ఒక 50 lakhs వచ్చాయి కదా, మీ ప్యాకేజీ హైలో ఉంది, 30 lakhs draw చేస్తున్నావు పెరానము, 50 lakhs draw చేస్తున్నావు పెరానము, నువ్వు ఒక ల్యాండ్ కొని అంటారు. సో ఈవెన్ వన్ చేతు వాళ్ళు 1 crore పెట్టి ల్యాండ్ కొనిస్తారు, లేదా 1 crore పెట్టి ఒక అపార్ట్మెంట్ కొనిస్తారు, ఫ్లాట్ కొనిస్తారు. ఇట్లా 1 crore పెట్టి ఒక ఫ్లాట్ కొనే బదులు ఆ 1 crore పెట్టి ఏదైనా ఏఎఫ్ లాంటి ఇన్వెస్ట్మెంట్ చేస్తే కనుక విత్ ఇన్ 15 ఇయర్స్లో 15 crores వస్తాయి.
Okay.
So చాలా మందికి అవేర్నెస్ లేదండి వీటి మీద. మనకి చాలా ఆపర్చునిటీస్ అయితే చాలా ఉన్నాయి.
అవును. మీరు చెప్పింది మాత్రం కరెక్టే అండి. ఎందుకంటే ప్రభుత్వం కూడా చెప్తూ ఉన్నది ఇండియాకి ఒక మంచి ఎరా, గోల్డెన్ ఎరా నడుస్తుంది. ఒక మంచి పీరియడ్ నడుస్తుంది. ఎందుకంటే ఎకనామిక్ డెవలప్‌మెంట్‌కి చాలా స్కోప్ ఉందని చెప్పి. కానీ ఒక చిన్న ప్రాబ్లమ్ ఏంటంటే వాళ్ళకు ఇన్‌కమ్ పెరిగినా గానీ, సాలరీస్ పెరిగినా కానీ లైఫ్ స్టైల్ మారిపోవడం వల్ల ఖర్చులనేది చాలా ఎక్కువ చేస్తూ ఉన్నారనమాట. సో, అది అర్థం కాకపోవడం వల్ల వాళ్ళు ఇన్వెస్ట్‌మెంట్స్ చేయలేకపోతున్నారు. సో, ఆ ఇన్వెస్ట్‌మెంట్స్‌కి ఆ సేవింగ్స్ ఎలా చేసుకోవాలి? మరి మ్యూచువల్ ఫండ్‌లో ఇన్వెస్ట్‌మెంట్ చేయాలి అంటే సేవింగ్స్ ఉండాలి మనకు ఫస్ట్. సో, ఆ సేవింగ్స్ ఫస్ట్ మనం ఎలా చేసుకోవాలి? దాని గురించి కూడా కొంచెం చెప్పండి.
సో యాక్చువల్గా ఏంటంటే అండి, అక్రాస్ the వరల్డ్లో మంచి మంచి ఫైనాన్షియల్ అడ్వైజర్స్ కానివ్వండి, ఇలా గురూస్ కానివ్వండి, చెప్పింది ఏంటంటే పే your self అన్నారు. ఫస్ట్ పే your self అంటే చూడండి, మనం జాబ్ చేస్తాం. జాబ్ చేసేటప్పుడు ఏమనుకుంటామంటే ఈ జాబ్ పర్మనెంట్, నేను లైఫ్ టైం జాబ్ చేస్తాను, నాకు ఒకసారి జాబ్ వచ్చిందంటే నేను 60 ఇయర్స్ దాకా పనిచేస్తాను అన్న థాట్లో ఉంటారు తప్ప ఒకరోజు రిటైర్మెంట్ పొజిషన్ వస్తుంది నాకు అనేది ఆలోచించరు. పాజిటివ్ యాటిట్యూడ్లోనే ఉంటాం తప్ప ఒక టైంకి ఒక ఆఫ్టర్ 60 నా పరిస్థితి ఏంటి, నేను ఆ రోజున 60 నుంచి మనం 90 దాకా లైఫ్లో ఉంటాం. సో 60 ఇయర్స్ నుంచి 90 ఇయర్స్ వచ్చే ఆ పీరియడ్ని ఇవాళ నుంచి మనం ప్రాపర్గా ప్లాన్ చేసుకుంటే అది హ్యాపీగానే చేయొచ్చు.
అవును.
సో మనం చాలామంది మీరు అన్నట్టుగా వచ్చిన అమౌంట్ వచ్చినట్టుగానే ఖర్చు పెట్టేస్తే మనకు ఆన్లైన్లో పర్చేసెస్ కావచ్చు, లేకపోతే బ్రాండెడ్ వాచెస్ కావచ్చు, బ్రాండెడ్ టీషర్ట్స్ కావచ్చు, అట్లా లావిష్గా ఖర్చు పెట్టేస్తే మనం 60 ఇయర్స్ నుంచి సఫర్ అవుతాం.
అవును.
సో అలా కాకుండా పే your self first అనేది అందుకే శాలరీ రాగానే ముందు మన కోసంగా మనం ఒక 10,000 రూపీస్ మనం డిపాజిట్ చేసుకోవాలి, 20,000 రూపీస్ మనం పక్కన పెట్టేసేయాలి.
పక్కన పెట్టాలి.
ఆ మిగిలిన అమౌంట్ని మనం ఇష్టంగా ఖర్చు పెట్టచ్చు. సో ఒకప్పుడు ఫార్ములా ఎలా ఉండేది అంటే income minus expenses is equal to investment అని ఉండేది. మనకు ఎంతైతే ఇన్కమ్ వస్తుందో, ఫర్ ఎగ్జాంపుల్ 1000 రూపీస్ ఇన్కమ్ వచ్చింది, మైనస్ మన ఎక్స్పెన్సెస్ అన్నీ పోయి 800 రూపీస్ ఉంటుంది, మిగిలిన is equal to 200 rupees అనేది సేవ్ చేసేవాళ్ళు.
ఓకే.
అది ఫార్ములా ఉండేది. అది ఓల్డ్ ఫార్ములా. ఇప్పుడు మార్చారండి, first income minus investment is equal to expenses. అంటే ముందు మనం ఇన్కమ్ 1000 రూపీస్ వచ్చింది, అందులో మైనస్ మన savings are investment 300 rupees పక్కన ఫస్ట్ తీసేయాలి, is equal to expenses 700 rupees మిగిలింది అనుకోండి, ఆ 7 రూపీస్ మీరు ఖర్చు పెట్టుకోవాలి. సో ఇట్లా కనుక మనం ప్లాన్ చేస్తే, ఫార్ములా మారిస్తే కనుక మనకు స్మైలీ ఫేస్ అనేది టిల్ లైఫ్ ఎండ్ దాకా ఉంటుందండి. సో కాబట్టి ఏంటంటే అదే పెద్దవాళ్ళు కోరుకునేది కూడా అదే, మన పేరెంట్స్ దీవించినా కూడా హాయిగా ఉండండి, సుఖంగా ఉండండి, జీవితకాలం సుఖంగా ఉండమని చెప్తారు. సో జీవితకాలం సుఖంగా ఉండాలి అంటే మాత్రం జీవితకాలం డబ్బులు కావాలి, జీవితకాలం డబ్బులు కావాలంటే మాత్రం ప్రాపర్గా మనం ఇన్వెస్ట్మెంట్ చేయాలి.
అవును. అవును.
సో ప్రాపర్గా ఇప్పుడున్న యంగ్ జనరేషన్కి చెప్తున్నామండి, 25 ఇయర్స్ జాబ్ రాగానే వెంటనే ఒక కార్ కొనేద్దాము, ఒక బైక్ కొనేద్దాము కాకుండా కొంచెం సేవింగ్స్ అలవాటు చేసుకోండి.
చేసుకో.
అది మీ యొక్క పార్ట్ ఆఫ్ లైఫ్ అయిపోతుంది. 30% ఆఫ్ the savings అనేది ఉండాలండి. మన ఇన్కమ్ ఎంత ఉంటుందో 30% ఫస్ట్ సేవింగ్స్ చేయాలి, అప్పుడు మన లైఫ్ అంతా హ్యాపీగా ఉంటుందని చెప్తున్నాం.
చాలా మంచి అడ్వైస్ ఇచ్చారు wealthy chakradhar గారు. అంతేకాకుండా చాలా మంచి ఫార్ములాస్ కూడా తెలియజేశారు. సో ఆ ఫార్ములాస్ని మీరు కూడా యూస్ చేసి మీ లైఫ్లో ఇంప్లిమెంట్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి ఇంకేన్ని టాపిక్స్ మీద మీకు వీడియోస్ అనేది కావాలి కింద కామెంట్ చేసి తెలియజేయండి. అండ్ ఇంతవరకు మీరు ఒకవేళ hit TV మనీని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you wealthy Chakradhar.
Thank you అండి.